అందరికీ నమస్కారం. నేను మీ కోన నాగార్జున, మచిలీపట్నం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ. ముందుగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకి, మీ అందరికీ కూడా మంచి జరగాలని, అలాగే వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు కానీ, అల్లా ఆశీస్సులు కానీ, యేసు ప్రభు ఆశీస్సులు కానీ, ప్రతి ఒక్క దేవుడి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పి ఈ సంవత్సరం అంతా కూడా అందరికీ మంచి జరగాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా మరి ఈ రోజున చూసుకుంటే కనుక మచిలీపట్నం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై చాలా అంటే చాలా అనుమానాలు అయితే కనుక ఉన్నాయి. అది మేము బలంగా చెప్తున్నాం. ఎందుకంటే నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చెప్తుంది ఒకటే, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి మనం తోడ్పడాలి తప్ప కాంగ్రెస్ పార్టీని ఇంకా దిగజార్చడానికి మనం ఎవరం కూడా పూనుకోకూడదు. అదొకటి నేనైతే కనుక ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతను కార్పొరేటర్గా పోటీ చేసినప్పుడు దాదాపుగా అంటే ఎంత ప్రజల్లో ఉన్న మనిషి అయినా, 17 ఏళ్ల రాజకీయ సీనియారిటీ అయినా, మనం అవన్నీ చూసుకున్నా కూడా ఎంత హీనాతిహీనంగా వేసుకున్నా మినిమం ఒక 500 ఓట్లన్న వార్డులో తెచ్చుకోవాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడున్న మచిలీపట్నం నియోజకవర్గ అభ్యర్థి 60 అంటే 60 ఓట్లు తెచ్చుకున్నాడు మొన్న 2014లో కార్పొరేటర్గా పోటీ చేసి. నేను అనేది ఏంటంటే అతని మీద నాకు కోపమో ద్వేషమో ఎటువంటిదేం కాదు. శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ ఈరోజు వచ్చిన తర్వాత ఎప్పటికీ కూడా పార్టీని మీరు అదే విధంగా తీసుకెళ్తే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు బతుకుద్దని చెప్పి నేను ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కనీసం ఇప్పటికైనా మీరు పునరాలోచన చేసి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిపై మార్చి, నాకనే కాదు నాతో పాటు ఎవరైనా కానీ నాకులా కష్టపడే వ్యక్తులు ఎవరైనా ఉంటే వారికే కేటాయించండి, పోనీ యువతకే ఇవ్వండి, నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. అంతేగాని పేరు నాని గారితో కుమ్మక్కైన మనుషుల్ని, వైఎస్ఆర్సీపీ వాళ్ళతో బాగున్న మనుషుల్ని, వైఎస్ఆర్ అక్కడ వార్డు కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో సఖ్యతగా ఉన్న మనుషుల్ని వారికి తీసుకొచ్చి మీరు టికెట్ ఎలా ఇస్తారు? ఇంకా పార్టీ ఎప్పుడు బతుకుద్ది? ఈ రోజున మనం ఓట్లు తెచ్చుకుని చీల్చగలిగితేనే కదా 2029లో మనం కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకునేది. అలాంటి ఆలోచనలు చేయకుండా పార్టీని దిగజార్చే ఆలోచనలు చేస్తున్నారు. నేను కాంగ్రెస్ పార్టీ టికెట్ నాకే ఎందుకు ఇవ్వాలని అంటున్నానంటే, నేను 10 సంవత్సరాల నుంచి కోనా ఫౌండేషన్ పెట్టుకుని మొత్తం నియోజకవర్గం అంతా కూడా సేవా కార్యక్రమాలు చేస్తున్నాను. ఈ రోజున కోన నాగార్జున అంటే మొత్తం మచిలీపట్నం నియోజకవర్గం అందరికీ తెలుసు. నేను మనిషిని డైరెక్ట్గా తెలియకపోయినా కోన నాగార్జునని మీరు సర్వే చేయించండి, నా పేరు చెప్తారో లేదో అడగండి. ఎందుకంటే నాకు జనాలకి సేవ చేయడం అనేది నాకు అంత ఇష్టం. నాకు జనాల మీద ఉన్న ప్రేమ కానీ, జనాల మీద ఉన్న ఆత్మవిశ్వాసం కానీ, నాకు జనాలతో ఉండడం అనేది నాకు ఫస్ట్ నుంచి కూడా ఒక ప్యాషన్గా ఉండిపోయింది. అందుకనే నేను ప్రజలకు సేవ చేసుకుంటూ ప్రతి గడప గడప తిరుగుతా. అంటే ఈ రోజునేదో పోటీ చేసి అధికారంలోకి వద్దామని కాదు, నేను పోటీ చేసే నాకు ఆలోచన లేకపోయినా, అంటే మనం పోటీ చేసి ఇన్ కేస్ గెలిస్తే పార్టీలతో సంబంధం లేకుండా కోన నాగార్జున అనే వ్యక్తిని చూసి కనుక గెలిస్తే ఇంకా ఎంత సేవ చేయొచ్చు, ప్రజలతో ఇంకెంత ఉండొచ్చు, 24 గంటలు కూడా ప్రజలతో స్పెండ్ చేసి మచిలీపట్నం నియోజకవర్గంలో సమస్యలన్నీ కూడా తీర్చిదిద్దుదామని చెప్పి నేను ఈ రోజున ఈ ఎమ్మెల్యే టికెట్ అడుగుతున్నానే తప్ప నా స్వలాభం కోసం, నాకు స్వార్థం కోసము నేను అడిగే వ్యక్తిని అయితే కనుక నేను కాదు. నేను ఈ రోజున పార్టీ టికెట్ ఎందుకు బలంగా అడుగుతున్నానంటే, దాదాపుగా ఏ పార్టీ మనుషులైనా, ఒక పార్టీ అని చెప్పను, మచిలీపట్నంలో ఏ పార్టీ మనుషులైనా నా దగ్గరకు వచ్చి పని చేయించుకుంటారు. ఇక్కడి నుంచి బిల్ కలెక్టర్ దగ్గర నుంచి ఒక విఆర్ఏ అయితే ఏమి, విఆర్ఓ అయితే ఏమి, ఎంఆర్ఓ అయితే ఏమి, ఆర్డీఓ అయితే ఏమి, లేకపోతే కలెక్టర్ అయితే ఏమి, లేకపోతే జాయింట్ కలెక్టర్ అయితేనేమి, వీళ్ళందరితో కూడా నేను ఆఫీసులకి వెళ్ళి పనిచేయించే వ్యక్తిని ప్రజా సమస్యలపైన. అందుకనే నా దగ్గరికి వస్తారు. అదేవిధంగా ఈ రోజున ప్రజలకు కావాల్సింది ముఖ్యంగా ఉదయం లెగిస్తే రెండే రెండు డిపార్ట్మెంట్లు, ఒకటి రెవెన్యూ డిపార్ట్మెంటు, రెండు పోలీస్ డిపార్ట్మెంట్. అదేవిధంగా పోలీసులతో చూసుకుంటే ఒక చిన్న హోంగార్డ్ దగ్గర నుంచి ఒక ఎస్పీ గారి వరకు నేను అందరికీ తెలిసిన వ్యక్తిని. ఈ ఒక్క జిల్లాలోనే కాదు, ప్రతి జిల్లాలో నాకు అందరూ ఎక్కడికి వెళ్ళినా సరే, ఏ ఆఫీస్కి వెళ్ళినా సరే కోన నాగార్జున గారు రండి అని చెప్పి కుర్చీ వేసి టీ కాఫీ ఇస్తారు. ఎందుకంటే నాకు గవర్నమెంట్ ఎంప్లాయీస్తో నాకు అంత చనువు ఉంది, సఖ్యత ఉంది. ఈ రోజున ప్రజలకు సేవ చేయాల్సింది, ప్రజలకు కావాల్సింది ఈ రెండు డిపార్ట్మెంట్లతోనే కదా. మరి ఇవన్నీ కూడా ఆలోచించుకుని నేను ప్రజలకు ఏదైతే కనుక సేవ చేశానో పార్టీలతో సంబంధం లేకుండా కోన నాగార్జున గెలిచే అవకాశం ఈ రోజున ఉంది. అందుకనే మచిలీపట్నం బరిలోకి నేను దిగుతానని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి కనుక పునరాలోచన చేసి అభ్యర్థిని మార్చి ఏదైతే కనుక నాకు ఒక అవకాశం ఇస్తే, అవసరమైతే కనుక బందర్లో గెలిచి షర్మిలా గారికి నేను గిఫ్ట్గా బందరిస్తానని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. ఇన్ కేసు ఒకవేళ అదే అభ్యర్థిని కొనసాగిస్తే, ఏదైతే మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నారో జిల్లా నాయకులు ఈ అభ్యర్థులు అదే మ్యాచ్ ఫిక్సింగ్ కోసం అలాగే కొనసాగితే కోన నాగార్జున షర్మిలా గారి ఫోటో, రాహుల్ గాంధీ గారి ఫోటో రెండు పెట్టుకుని బయట ప్రజల్లోకి గడప గడపకి తిరిగి రెబల్ క్యాండిడేట్గా పోటీ చేస్తాడు అని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను.